నమస్తే, ఏపీ వన్ టీవీ తెలుగు ప్రేక్షకులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. వేగూరు పంచాయతీ పరిధిలో రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని, అన్నం పెట్టే రైతులను తమ ప్రభుత్వం తప్పకుండా ఆదుకుంటుంది అని కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. వేగూరు పంచాయతీ పరిధిలో మంగళవారం సాయంత్రం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నాయకులు, కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం ప్రచార రథం ఎక్కి ఆమె ప్రజలకు అభివాదం చేస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ పంట పొలాలకు సంబంధించిన కాలువలకు పూడిక తీయకపోవడం వల్ల రైతులకు సాగునీరు అందక పంటలు ఎండిపోయే పరిస్థితి ఏర్పడింది. మన ప్రభుత్వం వస్తే కెనాల్ పూడిక మట్టి తీయించి అన్నం పెట్టే రైతులకు సకాలంలో సాగునీరు, తాగునీరు అందిస్తానన్న మాట ఇస్తున్నా. పెన్నా రీచ్లో ఇసుక పనికి వెళ్లే కూలీలకు ముదివర్తి రీచ్ ఓపెన్ చేయడం వల్ల ఇక్కడ కూలీలకు ఉపాధి దొరకడం లేదు. వీరి కోసం వంద రోజుల ఉపాధి హామీ పథకంలో భాగంగా పని కల్పిస్తాం. గ్రామానికి ఇదివరకే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తన సొంత నిధులతో శ్మశాన వాటిక ఏర్పాటు చేశారు. దూర ప్రయాణం దృష్ట్యా సీతారామపురం ప్రజలు, కండ్రిగ ప్రజలు శ్మశాన వాటిక కావాలి అని అడిగారు. తప్పకుండా పరిష్కరిస్తాం. ఇల్లు లేని నిరుపేదలకు వైసీపీ ప్రభుత్వ హయాంలో పట్టాలిచ్చారు, కానీ స్థలాలు కేటాయించలేదు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇళ్ల స్థలాలు ఇప్పించి నిర్మాణాలు చేపడతాం. అంబేద్కర్ విగ్రహం వద్ద ఇరుకుగా ఉన్న బ్రిడ్జిని వెడల్పు చేసి బీసీ కాలనీ వరకు సీసీ రోడ్డు వేస్తాం. గ్రామ అభివృద్ధి కోసం పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరిస్తామని స్పష్టం చేశారు.
ప్రభుత్వం హయాంలో పట్టాలు ఇచ్చారు కానీ స్థలాలు కేటాయించలేదు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇళ్ల స్థలాలు ఇప్పించి నిర్మాణాలు చేపడతామని హామీ ఇస్తున్నాను. టీడీపీ ప్రభుత్వ హయాంలో మైనారిటీ సోదరులకు ఒక ఎకరం స్థలం ఇచ్చింది. ఆ స్థలం కబ్జాకు గురి కాకుండా కాంపౌండ్ వాల్ కట్టించి త్రాగునీరు కోసం బోరు వేయిస్తానని హామీ ఇస్తున్నాను. అదేవిధంగా అంబేద్కర్ విగ్రహం వద్ద ఇరుకుగా ఉన్న బ్రిడ్జిని వెడల్పు చేసి బీసీ బీసీ కాలనీ వరకు సీసీ రోడ్లు వేయిస్తానని హామీ ఇస్తున్నాను. ఈ ఇది ఈ సీసీ రోడ్లు వేయిస్తారని మీకు ప్రసన్న కుమార్ రెడ్డి గారు హామీ ఇచ్చారు, కానీ ఫెయిల్ అయ్యారు. కానీ నేనైతే అది చేయను, తప్పకుండా వేయిస్తాను.
హరిజనవాడి నుండి చెలికల గ్రామ రోడ్డు వైపు వెళ్లే గ్రామ రైతులు మెటల్ రోడ్డు కూడా వేయిస్తాం. గ్రామ రైతులకు మెటల్ రోడ్డు కూడా వేయిస్తాం. ఇవే కాకుండా గ్రామ అభివృద్ధి కోసం పెండింగ్లో ఉన్న డ్రైనేజీలు, సీసీ రోడ్లు, ఏ ఇతర పనులైనా మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అన్ని పనులు పూర్తి చేస్తానని మీకు హామీ ఇస్తున్నాను. పంట పొలాలకు సంబంధించిన కాలువలకు పూడికలు తీయకపోవడం వలన రైతులకు సాగునీరు అందక పంటలు ఎండిపోయే పరిస్థితి ఏర్పడింది. నేను ఎమ్మెల్యే అయ్యాక కెనాల్ పూడిక మట్టి తీయించి అన్నం పెట్టే రైతన్నలకు సకాలంలో సాగునీరు అందేటట్టు ప్రయత్నం చేస్తాను. పెన్నా రీచ్లో ఇసుక పనికి వెళ్లే కూలీలకు ముదివర్తి రీచ్ ఓపెన్ చేయడం వల్ల ఇక్కడి కూలీలకు ఉపాధి దొరకడం లేదు. వీరి కోసం వంద రోజులు ఉపాధి హామీ పథకంలో భాగంగా పని కల్పిస్తానని హామీ ఇస్తున్నా. నో ఎస్సీ ఎస్టీ ప్రజలు, ఆదాయ వనరులు పెన్నా రీచ్ ఈ గ్రామంలో వీరే మెజార్టీ ప్రజలు. వీళ్ళకి ఈ పెన్నా రీచ్లోనే వాళ్ళకి ఆదాయం వచ్చేది, దాన్ని లేకుండా చేశారు ఇప్పుడు ఇప్పుడు ఈ నాయకులు. కాబట్టి నేను వచ్చిన తర్వాత వాళ్ళకి యథావిధంగా వాళ్ళకి ఆదాయ వనరులు కలిగేటట్టు నేను తప్పకుండా ప్రయత్నిస్తానని చెప్తున్నాను. దూర దూర ప్రయాణం దృష్ట్యా సీతారాంపురం ప్రజలు, కండిగ ప్రజలు శ్మశానం వాటికి కావాలని అడిగారు. అది కూడా మనము ఏర్పాటు చేసుకుందామని మీకు అందరికీ మాటిస్తున్నాను. ఇవన్నీ సమస్యలు మనము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో నేను మీకు ఇచ్చిన హామీలన్నీ తప్పకుండా ఒకటొకటిగా తప్పకుండా తీరుస్తానని, అవి తీర్చిన తర్వాతే తిరిగి మీ దగ్గరికి వచ్చి మరి ఓటు అడుగుతానని మీకు చెప్తున్నాను. కాబట్టి అందరూ ఫౌండేషన్ ద్వారా చాలా దగ్గరలో వాటర్ ప్లాంట్లు ఇచ్చినప్పుడు అక్కడ మేము అమృత ద్వారాతోటి యువకులకి కూడా వాళ్ళకి cricket kits, grounds, sports club లాగా ఏర్పాటు చేయడం జరిగింది, ఆల్రెడీ జరిగింది. సో మీకు యువకులకి అందరికీ మనము ఒక ప్రతి గ్రామంలో ఒక స్పోర్ట్స్ క్లబ్ లాగా తయారు చేసుకుంటే సాయంత్రం అయితే మీరు మీరు చదువుకున్నా, ఉద్యోగం చేసినా, ఏం చేసినా సాయంత్రం అయితే ఒక దగ్గర అందరూ ఆరోగ్యంగా కలుసుకొని ఆడుకునే దానికి ఒక స్పోర్ట్స్ క్లబ్ లాగా ప్రతి ఊర్లో మనం ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పి నాకు అనిపించింది మీ పిల్లలకి అందరికీ. కాబట్టి దీని మీద కూడా మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయిన తర్వాత తప్పకుండా దీన్ని పరిశీలించి మన కోవూరు నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా మనం శ్రీకారం చుడదాం దీనికి. మిగతా నియోజకవర్గాలు దానంతా అవే చేసుకుంటాయి. కాబట్టి మీకు అందరికీ చెప్తున్నాను నేను, మేడం వచ్చారు, ఏదో మాటలు చెప్పారు, వెళ్ళిపోయారు, ఓట్లు అడగడానికి వచ్చారు అని మాత్రం అనుకోబాకండి. ఎందుకంటే నేను రాజకీయ నాయకురాలిని కాదు, మీ మీద పెత్తనం చేయడానికి వచ్చిన పాలకురాలిని అసలే కాదు. నేను ప్రజా సేవ చేయడానికి వచ్చిన సేవకురాలిని. ప్రజల మనసులో ప్రజల మనసులో ఏముందో కనుక్కొని వాళ్ళ కష్టాలు ఏంటో చూసి తెలుసుకొని చేయడా సేవ చేయడానికి, వాళ్ళ అవసరాలు తీర్చడానికి వచ్చిందాన్ని నేను. కాబట్టి నాకు రాజకీయ ఉపన్యాసాలు రావు, అబద్ధాలు చెప్పడం రావు. నేను ఇది వరకు వచ్చి మిమ్మల్ని మోసం చేసి పోలేదు, ఇది చేస్తాను అది చేస్తానని చెప్పి. కాబట్టి నేను ఏది చెప్పినా నేను స్వచ్ఛంగా చెప్తున్నాను. మేము ఫౌండేషన్ చేసినా ఏది చేసినా మేము కష్టపడి మా డబ్బులతో మేము చేస్తున్నాము. మాకు వచ్చిన ఆదాయం.